రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీ ప్రజాసేవకు అంకితమైన అభ్యర్థులను నిలపడం జరిగిందని జనసేన రాష్ట్ర అడక్ కమిటీ సభ్యులు రావుల మధు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సమాజ సేవ చేయాలన్న దృక్పథం ఉన్న వారిని, పార్టీని నమ్ముకొని జెండా మోసిన వారిని పదిహేడు మందిని పోటీలో నిలపడం జరిగిందన్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో జనసేన పార్టీ పోటీ చేయబో చేయబోతుందన్న విషయం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించిన బీఫామ్స్ పాత్రికేయుల ముందు అందరికీ, రామగుండం నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం కానీ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ కొందరు అభ్యర్థుల్ని తీసుకురావడం జరిగింది. సో జనసేన పార్టీ ము- ము- ముఖ్య ఉద్దేశం, ఫస్ట్ మీ సిద్ధాంతం ఏంటి అని అడుగుతారు. మాకు కులమతం లేకుండా రాజకీయం చేస్తామని చెప్తాం. సో దానిలో భాగంగా ఆ, బషీర్ నలభై ఏడవ డివిజన్ నుంచి తన్ని, అతను ఒక సోషల్ వర్కర్, ఎడ్యుకేటెడ్, బీకామ్ చదివిండు. అతనికి మేము టికెట్ ఇవ్వబోతున్నాం. నెంబర్ టూ, మేము మహిళలకు ప్రోత్సాహం ఇస్తామని చెప్తాం. దానిలో భాగంగా ఆ, కళాకారులు అయినటువంటి కామెర పద్మ, ఉద్యమంలో పాటలు పాడిన తను సింగర్, ఆ, నిరుద్యోగి. సో అలాంటి వారికి ప్రోత్సాహం అందించాలని తనకు టిక- బి- టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఆ, తర్వాత రావుల విజయలక్ష్మి, ముప్పై రెండవ డివిజన్. తను ఒక బీసీ ఉమెన్, బీఎస్సీ బీఈడి చదువుకుంది, ఎడ్యుకేటెడ్ టీచర్, ప్రైవేట్ టీచర్ తను. గట్ల సుష్మిత, ఆ, తను ఫార్టీ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నారు. తను కూడా బీసీఏ, తను బీఎస్సీ కంప్యూటర్ చదువుకున్నది, ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఏముర్ల రంజిత్, తను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఫార్టీ ఫోర్ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారి ముఖ్య ఉద్దేశం మెంబర్షిప్ టు లీడర్షిప్. సో ఎవరైతే జనసేన పార్టీని నమ్ముకొని జెండా మోస్తున్నారో వాళ్ళని లీడర్లుగా తయారు చేయాలి అన్న ముఖ్య ఉద్దేశాన్ని ఇక్కడ నిదర్శనంగా చూపెట్టాలన్న ఉద్దేశంతో తనకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. సయ్యద్ అబూకర్ ముప్పై ఏడవ డివిజన్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఎంపిక చేసుకున్న వ్యక్తులు పదిహేడు పద్దెనిమిది మంది ఉన్నారు లిస్టులో. వాళ్ళందరూ అయితే చదువుకున్న వ్యక్తులు, సమాజానికి మంచి చేయాలి, లేకపోతే సమాజ సేవ చేయాలన్న మంచి దృక్పథం ఉన్న వాళ్ళు నెంబర్ వన్ క్రైటీరియా. కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ముస్లింలను కొందరిని తీసుకోవడం జరిగింది. నెంబర్ త్రీ, మహిళలకు ప్రోత్సాహం ఇస్తూ టైలరింగ్ జాబ్ చేస్తున్న గృహిణీలకు వాళ్ళను ప్రో- ముందుకు తీసుకొచ్చి రాజకీయంలో వాళ్ళను ఆ, రాజకీయంలోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో టికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ బీఫామ్ల లిస్టు మొత్తం మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి అయినటువంటి ఆర్కే సాగరన్న గారు పరిశీలించారు. తన సమక్షంలో అందరితో మాట్లాడి ఈ లిస్టును ఫైనల్ చేయడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో జనసేన అభ్యర్థులు ఎముర్ల రంజిత్, సుద్దాల అనురాగ్, దుబ్బ మానస, గట్ల సుస్మిత, కామెర పద్మ, శ్రీకాంత్, గట్ల వెంకన్న తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.